శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. భగవంతుడికి సంబంధించినటువంటి స్తోత్రాలలో, ప్రత్యేకంగా పరమశివుడికి సంబంధించినటువంటి స్తోత్రాలలో అత్యంత శక్తివంతమైన స్తోత్రం శివ అపరాధ క్షమాపణ స్తోత్రం. ఈ శివ అపరాధ క్షమాపణ స్తోత్రాన్ని జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు రచించారు. ఈ శివ అపరాధ క్షమాపణ స్తోత్రంలో శంకరాచార్యుల వారు ఏం చెప్పారంటే, ఒక శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు, బాల్యంలో ఉన్నప్పుడు, యవ్వనంలో ఉన్నప్పుడు, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఎలాంటి కష్టాలనేవి వస్తాయో, ఆ కష్టాలకు కారణం ఏంటో, ఆ కష్టాలనేటటువంటివి మళ్ళీ రాకుండా ఉండాలంటే పరమశివుణ్ణి ఏ విధంగా పూజించాలో, ఆ కష్టాలకు కారణం తెలుసుకొని శివుడికి ఎలా క్షమాపణలు చెప్పాలో, ఆ అపరాధ భావన ఎలా పోగొట్టుకోవాలో, శివానుగ్రహం ఎలా పొందాలో శివ అపరాధ క్షమాపణ స్తోత్రంలో చాలా అద్భుతంగా వివరించారు. ఈ శివ అపరాధ క్షమాపణ స్తోత్రంలో జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు రెండో శ్లోకంలో తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చాక మాటలు రాని వయస్సులో ఒక శిశువుకి ఎలాంటి కష్టాలు, ఎలాంటి బాధలు ఉంటాయో రెండో శ్లోకంలో చెప్పారు. ఆ రెండో శ్లోకం ఏంటంటే, బాల్యే దుఃఖాతిరేకో మలలులిత వపుః స్తన్యపానే పిపాస నోశక్తశ్చేంద్రియేభ్యో విగత భవగుణజనిత జంతవో మాం తుదంతి నానారోగాది దుఃఖాదృదన పరవశః శంకరం న స్మరామి క్షంతవ్యో మే అపరాధ శివ శివ శివభోః శ్రీ మహాదేవ శంభో. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, బాల్యే దుఃఖాతిరేకో మలలులిత వపుః స్తన్యపానే పిపాస అంటే అర్థం ఏంటంటే, తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చాక ఒక శిశువుకి బాధ ఎలా ఉంటుంది? తన మలమూత్రాలను తను శుభ్రం చేసుకోలేదు. అలా మలమూత్రాలకు వెళ్ళిపోయినప్పుడు వాటిని శుభ్రం చేసుకోలేక చికాకుగా అనిపించి ఏం చేయాలో తెలియక ఈ బోరున శిశువు ఏడుస్తూ ఉంటుంది. అందుకే బాల్యే దుఃఖాతిరేకో మలలులిత వపుహు అన్నారు. స్తన్యపానే పిపాస, ఆకలేస్తే నాకు ఆకలేస్తోంది, నాకు పాలు కావాలి అని అడగటానికి మాటలు కూడా రాకుండా స్తన్యపానే పిపాస, తల్లి స్తన్యం గురించి, తల్లి ఎప్పుడు పాలిస్తుందా అని ఏడుస్తూ మాత్రమే చెప్పగలదు. నాకు పాలు కావాలని నోరు తెరిచి అడిగే పరిస్థితి ఉండదు, ఆకలేస్తే అడిగే పరిస్థితి కూడా ఉండదు. కేవలం ఏడవటం తప్ప ఏమీ చెయ్యలేని స్థితిలో ఉన్నానని ఆ శిశువు పరమశివుణ్ణి ప్రార్థిస్తుందట. అందుకే బాల్యే దుఃఖాతిరేకో మలలులిత వపుః స్తన్యపానే పిపాస నోశక్తశ్చేంద్రియేభ్యో, ఇంద్రియాలలో శక్తి ఉండదు. ఒక చీమ కుట్టిందనుకోండి, ఆ చీమను చంపలేదు, అమ్మా నాకు చీమ కుడుతోందని చెప్పలేదు. ఒక దోమ కుట్టిందనుకోండి, ఆ దోమను కొట్టి చంపలేదు, అమ్మా నాకు దోమ కుడుతోందని చెప్పలేదు. ఎందుకంటే కాళ్ళు చేతులు ఇంద్రియాలలో ఆ చైతన్యం ఉండదయ్యా శివయ్య.
నోశక్తశ్చేంద్రియేభ్యో విగత భవగుణ జనిత జంతవో మాం తుదంతి. చీమలు కుట్టినా దోమలు కుట్టినా ఏవైనా దెబ్బలు తగిలినా ఏమీ చెప్పుకోలేక ఆ బాధను ఏడవటం తప్ప ఏమీ చేయలేని దారుణమైన బాధ నేను పొందుతున్నాను శివయ్యా. నానారోగాది దుఃఖాదృదన పరవశః. చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు లేదా చిన్న పిల్లగా ఉన్నప్పుడు శిశువుకు చూడండి ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. సరిగ్గా అన్నం తినకపోవటం వల్ల, ఇతర కారణాల వల్ల ఎప్పుడూ బాగా పసిపిల్లల్ని తరచుగా హాస్పిటల్స్కి తీసుకెళ్లాల్సి వస్తూ ఉంటుంది. అంటే ఎక్కువ అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. పరమేశ్వర ఎప్పుడు ఏదో ఒక కారణంతో నానా రోగాది దుఃఖాదృదన పరవశః, ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యలతో బాధపడుతూనే ఉండాలి కదా శివయ్య అని ఆ శిశువు శివుణ్ణి ప్రార్థిస్తూ, వీటన్నిటికీ కారణం ఏంటి స్వామి, కారణం ఏంటి? చీమగుట్టినా చెప్పుకోలేను, దోమగుట్టినా చెప్పుకోలేను, మలమూత్రాలకు వెళ్ళినా చెప్పుకోలేను, ఆకలేస్తే పాలు కావాలని తల్లిని అడగలేను, ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యలు వచ్చి బాధపడుతూ ఏడుస్తూ ఉండిపోతాను. ప్రతిదానికి ఏడుపు తప్ప నా దగ్గర రెండవ సమాధానమే లేదు కదా శివయ్య. దానికి కారణం ఏంటి? శంకరం నస్మరామి నానా రోగాది దుఃఖాదృదన పరవశ శంకరం నస్మరామి. పరమేశ్వర, పూర్వజన్మలో నీ నామస్మరణ చేయలేదయ్యా, నీ పూజ చేయలేదయ్యా, నీ అభిషేకం చేయలేదు, నీ నామస్మరణ చేయలేదు, నీకు మారేడు దళం సమర్పించలేకపోయానయ్యా, ఒక్కసారైనా సరే నీ గురించి తన్మయత్వంతో శంకరా అని ప్రార్థించలేకపోయాను కదా, అందుకే కదా ఈ శిశువుగా ఉండి నేను ఇన్ని బాధలు పడుతున్నాను. క్షంతవ్యో మే అపరాధ శివ శివ శివభోహో శ్రీ మహాదేవ శంభో. పరమేశ్వర నన్ను క్షమించు స్వామి, మళ్ళీ నాకు జన్మ వద్దు, నాకు మోక్షం ఇవ్వు, ఈసారి చేసిన తప్పులు నేను మళ్ళీ చెయ్యను, నీ నామస్మరణ చేసుకుంటాను, నన్ను క్షమించు స్వామి అని ఒక శిశువుగా ఉన్నప్పుడు మాటలు రాని పరిస్థితుల్లో పరమేశ్వరుణ్ణి ఆ శిశువు ప్రార్థిస్తుందని శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో మనందరికీ తెలియజేస్తున్నారు. అంటే శిశువుగా ఉన్నప్పుడు అలాంటి బాధలు ఉంటాయని మనందరి తరపున శంకరాచార్యుల వారు ఈ రెండో శ్లోకంలో చెప్తున్నారు. అది దీనిలో ఉన్న అంతరార్థం. ఆ తర్వాత వయస్సు పెరిగి యవ్వనం వస్తుంది. యవ్వనం అంటే బ్రహ్మాండమైనటువంటి ఆనందం అనుకుంటారు, కానీ యవ్వనంలో కూడా బాధలు ఉంటాయి. యవ్వనంలో ఏం బాధలు ఉంటాయో మూడో శ్లోకంలో చెప్తున్నారు. ప్రౌఢోహం యవ్వనస్థో విషయ విషధరై పంచభిర్మర్మ సంధౌ దష్టో నష్టో వివేక సుతధన యువతీ స్యాదసౌఖ్యే నిషన్నః శైవీ చింతావిహీనం మమ హృదయ మహో మానగర్వాధిరూఢం క్షంతవ్యో మే అపరాధ శివ శివ శివభోహ శ్రీ మహాదేవ శంభో. యవ్వనంలో ఎలాంటి కష్టాలు ఉన్నాయో ఈ శ్లోకంలో చెప్తున్నారు. యవ్వనంలో ఏం కష్టాలు ఉంటాయట? ప్రౌఢోహం యవ్వనస్థో విషయ విషధరై పంచభిర్మర్మ సంధౌ.
పంచభిర్మర్మసంధం అంటే ఏంటి? పంచేంద్రియాలు యవ్వనంలో ఉన్నప్పుడు విషాలు వెదజల్లుతూ ఉంటాయి. పంచేంద్రియాలు ఎలా ఉంటాయి? మంచి యవ్వనంలో ఉన్నప్పుడు కళ్ళు ఏవేవో చూడాలనుకుంటాయి, చెవులు ఏవేవో విషయాలు వినాలనుకుంటాయి, ముక్కు రకరకాలైన వాసనలు చూడాలనుకుంటుంది, నాలుక రకరకాలైన రుచులు చూడాలి అనుభవించాలనుకుంటుంది, శరీరం ఈ చర్మము రకరకాల అనుభూతులు పొందాలి, ఈ శరీరంతో సుఖాలు అనుభవించాలనుకుని ఈ పంచేంద్రియాలు విషయాలనేటటువంటి సర్పాల వైపు వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకే ప్రౌఢోహం యవ్వనస్థో విషయ విషధరై పంచభిర్మర్మసంధౌ. ఈ పంచేంద్రియాలకు విపరీతమైన కోరికలు ఉంటాయి, కానీ అవన్నీ నెరవేరవు, ఆలస్యమవుతూ ఉంటాయి. అవి తట్టుకోలేక ఈ పంచేంద్రియాలు బాధపడుతూ ఉంటాయి. దష్టో నష్టో వివేక సుతధన యువతి స్యాద సౌఖ్యే నిషన్నః. అంటే వివాహం చేసుకుంటాం, భార్య పిల్లలు వాళ్ళందరి కోసం డబ్బు కోసం రకరకాలైనటువంటి కష్టాలు పడుతూ ఉంటాము. యవ్వనం కూడా ఆనందమేం కాదు, పంచేంద్రియాల కోరికలు జరగక బాధపడుతూ ఉంటాం. వివాహం చేసుకుంటాం, సంతానం ఉంటారు, వాళ్ళ కోరికలు నెరవేర్చడానికి రకరకాలుగా కష్టపడాలి, డబ్బు సంపాదించాలి, అది ఎలాగో తెలియక రకరకాలైనటువంటి ఆందోళనలు పొందుతూ ఉంటాం. అందుకే దష్టో నష్టో వివేక సుతధన యువతి స్యాద సౌఖ్యే నిషన్నః. అంటే డబ్బు గురించిన కోరిక ఉంటుంది, యువతి స్త్రీ గురించిన కోరిక ఉంటుంది. వీటన్నిటినీ తీర్చుకోలేక వాటి కోసం ప్రయత్నాలు చేస్తూ బాధలు పడుతూ ఉంటాము. శైవీ చింతా విహీనం మమ హృదయ మహో మానగర్వాధిరూఢం. మళ్ళీ ఇందులో గర్వం, అహంకారం, ఇగో ఉంటుంది. ఆ ఇగోతో అన్ని రకాలైన సమస్యలు వస్తాయి. ఇగో వల్ల గొడవలు వస్తాయి, ఆ అహంకారం ఉంటూ ఉంటుంది. అందుకే శైవీ చింతా విహీనం మమ హృదయ మహో మానగర్వాధిరూఢం అన్నారు. ఆ గర్వం ఉంటుంది, ఆ పొగరు ఉంటుంది, అహంకారం ఉంటుంది. ఆ ఇగో వల్ల అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఇన్ని బాధలు యవ్వనంలో ఉంటాయి కదా పరమేశ్వర, దానికి కారణం ఏంటి? శైవీ చింతా విహీనం. పరమేశ్వర, నీ గురించిన చింత, నీ గురించిన ఆలోచన నేను పూర్వజన్మలో చేయలేదయ్యా. నీ గురించిన ఆలోచన చేయలా, నీ నామస్మరణ చేయలా, నీ పూజ చేయలా, నీ అభిషేకం చేయలా, నీ స్తోత్రపారాయణ చేయలా, నిన్ను మారేడు దళాలతో పూజించుకోలేదు, నీ దేవాలయ దర్శనం చేయలేదు స్వామి. శైవీ చింతా విహీనం, అందుకే ఇన్ని కష్టాలు యవ్వనంలో వచ్చినాయి. క్షంతవ్యో మే అపరాధ శివ శివ శివబోహ శ్రీ మహాదేవ శంభో. పరమేశ్వర నన్ను క్షమించు, ఈసారి ఆ తప్పు చెయ్యను, మళ్ళీ నాకు జన్మొచ్చి యవ్వనంలో ఇలాంటి బాధలు వద్దు అని మనందరి తరపున యవ్వనంలో ఎలాంటి బాధలు ఉంటాయో జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో మనందరికీ తెలియజేస్తున్నారు. అంటే మానవ జీవితంలో ఒక్కొక్క దశలో ఉండేటటువంటి బాధలన్నీ కూడా శంకరాచార్యుల వారు వివరిస్తూ దీనంతటికీ కారణం పూర్వజన్మలో శివపూజ చెయ్యకపోవటమే అని తెలియజేస్తూ మనందరినీ శివుణ్ణి క్షమించమని వేడుకోండి అంటూ ఆ దిశగా మనం వెళ్ళేలాగా చేస్తున్నారు. అది ఈ శివ అపరాధ క్షమాపణ స్తోత్రంలో ఉన్న అంతరార్థం. ఎప్పటికప్పుడు అద్భుతమైనటువంటి స్తోత్రాలు, వాటిలో ఉన్నటువంటి విశేషాంశాలు, విశ్లేషణ, దీని గురించి తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.